సత్య సంవత్సరం అయింది కానీ నా స్టోరీకి ఇంకా శుభం కార్డు పడలేదండి. కారణం పుణ్యనదుల్లో నా అస్థికలు కలపకపోవటమే.
ఉన్న ఖర్చులకు తోడు ఇది ఒకటి తక్కువ. అందరి నాన్నలు ఆస్తులు ఇచ్చెడితే ఈయన అస్థికలు ఇచ్చిపోయాడు.
ఇంట్లో శుభకార్యం పెట్టుకుని అస్థికలు దాచడం అరిష్టం అండి.
పన్నెండు వందల కిలోమీటర్లు, పైగా కార్ రెంట్ ఒకటి బొక్క.
మీ నాన్నకారు ఉంది కదరా.
అందులోనా?
ఫ్యామిలీ మొత్తం ట్రిప్పుకు పోతున్నారంటే ఏందో పెద్ద విశేషమే అయిండల్లా.
అవునండి, అస్థికలు కలపడానికి పెడుతున్నాం.
అయ్యో పాపం, గోదావరిలోనా?
కాదండి, గోవాలో.
వాట్?
మెడ పట్టి సముద్రంలో ముంచి తీస్తాను బ్రోకర్ ముండా కొడక.
కమ్ ఆన్ గైస్, ఇన్నేళ్ల తర్వాత ట్రిప్కి వచ్చాం, let's celebrate.
మీ అమ్మగారికి పల్మనరీ ఆర్టరీస్లో బ్లాకేజెస్ ఉన్నాయండి. అర్జెంట్గా సర్జరీ చేయాలి.
ఇప్పటికిప్పుడు సర్జరీ అంటే ఎలా అండి? రేపు మా నాన్నగారు అస్థికలు కలపడానికి గోవా పెడుతున్నాం.
ఓ పని చేయండి, ఓ రెండు రోజులు ఆగండి, ఇద్దరు అస్థికలను ఒకే రోజు కలిపేయచ్చు.